చూసుకుంటే కనుక బీజేపీలో అంతర్గత కుమ్ములాటలు మొదలయ్యాయని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. చూసుకుంటే కనుక బండి సంజయ్ కావచ్చు, ఈటల రాజేందర్ కావచ్చు, వాళ్ళు కూడా పరస్పరంగా ఒకరినొకరు విమర్శించుకోవడం కావచ్చు, ఒకరు ఒకరిపై ఒకరు మాటల యుద్ధం కూడా చేసుకున్నట్టు అర్థమవుతుంది. లిటరల్ గా చూసుకుంటే కరీంనగర్ కరీంనగర్ లో కూడా చూసుకుంటే కనుక రెండు వర్గాలు ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఈటల రాజేందర్ వర్గం ఒకటి, బండి సంజయ్ వర్గం ఒకటి. సో ఇప్పుడు బండి సంజయ్ మాట్లాడుతూ కొన్ని కొన్ని అంశాలను మాట్లాడింది ఏంటంటే, సో ఇప్పుడు నేను నేను గెలవడానికి కూడా సహకరించలేదు, సో నేను ఓడిపోవడానికి చాలా కూడా విశ్వ ప్రయత్నం చేసిన అతనికి కూడా ఆ పదవులు ఇస్తారని చెప్పేసి కూడా బండి సంజయ్ ఈటల రాజేందర్ని ఉద్దేశించి మాట్లాడినట్టు అర్థమవుతుంది. సో దీని కౌంటర్ ఈటల రాజేందర్ కూడా మాట్లాడడం జరుగుతుంది. నాకంటూ ఒక కొత్త కొత్త చ- ఒక- నాకంటూ ఒక పెద్ద చరిత్ర ఉంది కరీంనగర్లో. సో నేను కరీంనగర్లో నేను తిరగని ఇల్లు లేదు, తొక్కని గడప లేదు. సో నువ్వు నాకు చెప్తున్నావా అని చెప్పేసి కూడా చాలా కూడా కొద్దిగా మాట్లాడడం జరుగుతుంది. సో చూసుకుంటే మాత్రం ఇప్పుడు ఒకటే వర్గం, ఆ, ఒకటే సామాజిక వర్గం, ఒకటే బీసీ సామాజిక వర్గం చూసుకుంటే కనుక ప్లస్ ఒకటే పార్టీ. అయితే నాకు తెలిసినంత వరకు అయితే ఎవరైనా కావచ్చు, ఏ పార్టీ అయినా కావచ్చు, ఈటల కావచ్చు, బండి కావచ్చు, మీకు మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయా, మీరు మీకు ఏమైనా పడట్లేదా, సో మీకు మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే సో పార్టీకి సంబంధించిన ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకోవాలి. ఆ మీటింగ్ చెప్పాలని తప్పించేసి మీరు మీడియా ముఖంగా చెప్తే పక్క పార్టీ వాళ్ళు ఇప్పుడు బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, సో దీన్ని అడ్వాంటేజ్ గా తీసుకొని కూడా మనపై విమర్శ చేసే అవకాశం ఉందని చెప్పేసి కూడా చాలా మంది కూడా మాట్లాడడం జరుగుతుంది. ఇది విషయం.